banana chips అందరికీ తెలిసిన విషయమే. చక్కగా రౌండ్గా చిన్నగా ఉండి ఒకటేసారి నోట్లో వేసుకుని తింటే టక్కన అయిపోతుంది కదా. కానీ అలా కాకుండా అవే బనానా చిప్స్ని కొంచెం పొడుగ్గా తయారు చేసుకుని చేత్తో పట్టుకుని కొంచెం కొంచెం కొరుకు తింటే కూడా చాలా బాగుంటాయి కదా. కొంచెం కొత్తగా కొంచెం డిఫరెంట్గా ఈ విధంగా ట్రై చేయండి, చాలా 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 బాగుంటాయి. హలో అందరికీ, నేను మీ Swapna, welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి banana chips recipe అండి. దానికోసం అయితే కాస్త పెద్దగా కాస్తంత పచ్చిగున్న అరటిపళ్ళని తీసుకోవాలి. అరటికాయని, పచ్చి అరటికాయలు ఈ విధంగా కొంచెం ఉబ్బెత్తుగున్న ప్లేస్లో 2 సార్లుగా ఘాట్లు పెట్టుకుని కింద నుంచి మీరు ఈ విధంగా ఆ తొడు మొత్తం తీసేస్తారంటే ఈజీగా బయటకు వచ్చేస్తుందండి. లోపల ఉన్న ఆ పచ్చి బనానా మొత్తము చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఒకవేళ రాకపోతే ఆ ఉబ్బెత్తుగున్న ప్లేస్లో కనీసం 2 సార్లు ఘాట్లు పెట్టేస్తే ఈజీగా, చాలా ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా తీసి పెట్టుకున్న ఈ అరటికాయల్ని వాటర్లో వేసి ఉంచుకోవాలి. ఒకవేళ మీరు వాటర్లో వేసి ఉంచకపోతే ఆ పచ్చి బనానా మొత్తం నల్లగా డార్క్ అయిపోతుంది. సో అందుకని ఉప్పు వాటర్లో అయినా వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ వాటర్లో వేసుకున్న కలర్ అసలు ఏం చేంజ్ అవ్వదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న బౌల్ తీసుకుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుని దానిలోకి కొంచెం అంత వాటర్ చేర్చుకుని ఆ రెండు బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన వాటర్లో ఉంచుకున్న ఈ పచ్చి బనానా ఉంది కదా, అవి మొత్తం తీసేసుకుని ఎక్కడా కూడా తడి లేకుండా బనానా మీద ఒక పొడి బట్టతో మంచిగా తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే, బనానా స్లైసరు చాలా తక్కువ రేటుకే దొరుకుతుందండి. ఇదైతే బనానాని పొడుగ్గా పట్టుకుని ఈ విధంగా చేసినట్లయితే రౌండ్ షేప్ వస్తుంది. కానీ అలా కాకుండా కొంచెం అడ్డంగా పెట్టేసుకుని మీరు ఈ విధంగా స్లైస్ చేసుకుంటే చూసారు కదా ఎంత పొడుగ్గా చక్కగా వస్తుందో, ఎంత మంచి షేప్ తెలుసా అండి. ఇదైతే చాలా ఈజీ కూడా అయిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా సన్న లేయర్ లాగా అయిందో. మీరు ఎప్పుడూ చేసుకునే రెసిపీ రౌండ్ షేప్ కాకుండా ఈ విధంగా కొంచెం కొత్తగా ట్రై చేయాలంటే నిలువ కాకుండా అడ్డంగా పెట్టుకుని చేయండి. చాలా ఈజీగా చాలా బాగా అసలు చూడడానికైతే చాలా చక్కగా ఉంటాయి. ఈ విధంగా ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆ స్లైసర్ కొంచెం అంత హైట్లో పెట్టుకుని స్లో మోషన్లో ఈ విధంగా అడ్డంగా పెట్టుకుని మీరు దాన్ని స్లైస్ చేశారంటే ఒక్కొక్కటి ఈజీగా ఆయిల్ పడిపోతుందండి. ఒకవేళ మీకు ఆ వేడి ఆయిల్ చేతికి తగులుతుంది అనుకుంటే కనుక ఆయిల్ కాకుండా విడిగానే ఒక్కొక్కటి చేత్తో ఒత్తేసుకుని అది తీసి ఆయిల్ వేసినా కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. ఎక్కడా ఏం అతుక్కోదు. చాలా సింపుల్ రెసిపీ, చూడడానికి అయితే చాలా చాలా బాగుంటుంది. అంటే ఒకటేసారి తినే పని లేకుండా ఈ విధంగా చేత్తో పట్టుకుని కొంచెం కొంచెం కొరుక్కుని తింటే ఇవి చాలా బాగుంటాయి. పప్పులోకి చారులోకి అయితే ఇంకా చాలా బాగుంటాయి.
ఈ విధంగా ఆయిల్లో వేసిన ఈ చిప్స్ మొత్తము కొంచెం వేగిన తర్వాత అందులోకి మనం ఫస్ట్లోనే ఒక బౌల్లో కలిపెట్టుకున్నాం కదా పసుపు, ఉప్పు, వాటరు. ఆ వాటర్ జస్ట్ 2 టీ స్పూన్లు మాత్రం వాటర్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఆయిల్ బబుల్స్ మొత్తం పోయిన తర్వాత ఇవి మంచి చక్కని రంగు వస్తాయి, ఎల్లో ఎల్లో కలరు. ఈ విధంగా ఎల్లో కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లోంచి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతా అరటికాయలు మొత్తాన్ని ఈ విధంగా స్లోగా ఒత్తుకుంటే మంచి షేప్ వస్తాయండి. అసలు ఆ స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎల్లో ఎల్లో కలర్ అయ్యి క్రిస్పీగా క్రంచీగా సూపర్ అంటే సూపర్ ఉంటాయి. పప్పులోకి, సాంబార్లోకి, పిల్లల బాక్సులు స్నాక్ కానీ, మనం ఇంట్లో తినడానికి స్నాక్ రెసిపీ కానీ చాలా బాగుంటాయి. ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటాయండి. అలానే ఈ చిప్స్ మొత్తం తయారు చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే స్టోర్ చేసుకోవాలి. మీరు కనుక కాస్త వేడిగున్న టైంలో కనుక మీరు స్టోర్ చేసుకుంటే ఆ వేడి ఆవిరికి ఆ విధంగా మనం మూత పెట్టేసినట్లయితే మెత్తబడిపోతాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు దీనిలోకి ప్లెయిన్ కాకుండా కొంచెం ఎక్స్ట్రా కారం మసాలా కావాలనిపిస్తే కనుక కారం మసాలా పైన ఈ విధంగా చల్లుకున్నా కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీ రెసిపీ అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. రౌండ్ షేప్ కన్నా పొడుగు షేపే మీరు ఈ విధంగా తయారు చేసుకుంటే ఇదే బాగుందని చెప్తారు. అంత ఈజీ రెసిపీ, మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.